YSR జిల్లా కేంద్రమైనటువంటి కడప కార్పోరేషన్ పరిధిలో అది ముఖ్యమైన కూడళ్లను కలిపే రహదారిపైన సెంటు స్థలం ఉంటే కోటీశ్వరుడే. ఎందుకంటే ఇక్కడ స్థలాల ధరలు ఆకాశాన్ని తాకుతాయి. మరి అలాంటి చోట ఉన్న ప్రభుత్వ స్థలాలపై నిఘా ఎంత పెట్టాలి? ఖాళీ స్థలం కలపడితే చాలు గద్దలా తన్నుకుపోయే ఈ రోజుల్లో వాటి రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని అడిగితే ఎవరినైనా చెప్పేస్తారు. ఇప్పుడు నేను చెప్పే ఎంఓయు గురించి వింటే మీకు ఆశ్చర్యం రాకమానదు. దాని విలువ చెబితే మీరు నోరు వెళ్ళబెట్టాల్సిందే. అక్షరాల 30 కోట్ల స్థలానికి సంబంధించినటువంటి గలీజ్ పంచాయతీనే ఈరోజు ఇవాల్టి comment with journalist Srinath Reddy. Kadapa నగరంలోని రాజారెడ్డి వీధిలోని పోలీస్ పెట్రోల్ బంకు పక్కన నిర్మిస్తున్న భవనం ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువు అయింది. అటు పోలీసు ఇటు కార్పొరేషన్ అధికారులకు కొందరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోందట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎంఓయు, అందులో ఉన్న వివరాలు ఇప్పుడు కడపలో హాట్ టాపిక్గా మారాయి. రాజారెడ్డి వీధిలో పోలీస్ పెట్రోల్ బంకున ఉన్న నిర్మాణాలు చేపడుతున్న ఆ స్థలం ఎవరిది? నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు ఎవరికి లీజుకిచ్చారు? గౌరవ హైకోర్టుకు ఎందుకు చేరిందో మనం వివరంగా చెప్పుకుందాం. అది ఆదివారం 9వ తేదీ 6వ నెల 2024వ సంవత్సరం, అంటే ఇదే నెల ఇదే సంవత్సరంన ఆ నిర్మాణం గురించి కార్పొరేషన్కు ఫిర్యాదులు రావడంతో G+1 నిర్మాణానికి అనుమతులు లేవు అని నోటీసులు ఇచ్చారు కార్పొరేషన్ అధికారులు. ఆ బిల్డింగ్ ప్రారంభమై సంవత్సరం 6 నెలలు కాలం తర్వాత నోటీసులు ఇచ్చారంటే కార్పొరేషన్ అధికారులకు ఈ 18 నెలలు ఎందుకు ఆ బిల్డింగ్ నిర్మాణం కనపడలేదని కడప ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ నిర్మాణం కార్పొరేషన్కు కిలోమీటర్ పరిధిలో ఉండడం కొసమెరుపు. 9వ తేదీ నోటీసులు ఇచ్చిన కార్పొరేషన్ సార్లు 10వ తేదీన ఎవరు దరఖాస్తు చేయకపోయినా, ఆ స్థలం నాదే అని ఎవరు ముందుకు రాకపోయినా, నోటీసు ఇచ్చిన 24 గంటలు గడవక ముందే VLT tax వేసేశారు కడప కార్పొరేషన్ అధికారులు. ఇలా 24 గంటలు గడవక ముందే నోటీసు వెనుక ఆ రాత్రి ఏం జరిగిందో అన్న భ్రమలు రావడం సహజం. అదే రోజు రాత్రి తంతు అంతా ఒక ప్రముఖ దినపత్రికలో ప్రచురితం కావడంతో తలలు పట్టుకున్న ఆ రాజకీయ మేధావి అక్రమమైన నిర్మాణాన్ని సక్రమం చేయడానికి కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఒక అధికారికి భాగస్వామ్యంతో పాటు పలువురు కింది స్థాయి అధికారులకు బహుమతులు ముట్టజెప్పారని కార్పొరేషన్లో ఏ ఇద్దరు కలిసినా ఇదే కహానీ నడిచింది. బహుమతులు వాటాలు అందగానే బిల్డింగ్ కాస్త ఖాళీ జాగాగా ఎలా మారి ఉంటుందో అన్న స్పృహ ఉన్నవారికి ఎవరికైనా ఇట్లే అర్థమవుతుంది. కార్పొరేషన్ వైసీపీలో కీలకమైన ఆ ఇద్దరు ఈ వ్యవహారాన్నంతా చక్కబెట్టారన్నటువంటి వార్తలు ఉన్నాయి. ఆ స్థలం పోలీస్ శాఖకు సంబంధించినదిగా ఆ ఏరియాలో ఉన్న పాతవారు చెప్తున్నారు. రెవెన్యూ రిజిస్టర్లో ఎవరి పేరు ఉందో ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పటికీ రెవెన్యూ శాఖ మాత్రం నోరు మెదపడం లేదు. ఇక్కడ సీన్ కట్ చేస్తే ఒక దినపత్రికలో 18వ తారీఖు 3వ నెల 2023వ సంవత్సరం జిల్లా ఎస్పీకి సంబంధించినటువంటి ఒక పేరుతో అమృత ఫుడ్ కోర్ట్ నిర్వహణకు అవగాహన ఒప్పందం చేసుకోవడానికి ప్రకటన ఇచ్చారు. అందులో 1వ తారీఖు 4వ నెల 2023వ సంవత్సరం నుంచి 31వ తారీఖు 3వ నెల 2024 వరకు మాత్రమే అని స్పష్టంగా ఉంది. దాని తర్వాత అవగాహన ఒప్పందం ఎవరితో జరిగిందో, అది ఎలా నిర్ణయించారో ఎలాంటి ప్రకటన రాలేదు ఇరువైపుల నుంచి. ఇక్కడే అనేక అనుమానాలకు తావిస్తోందంటారు కార్పొరేషన్ పరిధిలో ఒక కీలకమైనటువంటి రాజకీయవేత్త. ఒక నిర్మాణం చేపట్టాలంటే ఎన్నో అనుమతులు తీసుకోవాలి. అవి ఏమీ లేకుండా నిర్మాణ పనులు ఈ స్థలంలో ప్రారంభమయ్యాయి. 9వ తారీఖు 6వ నెల 24వ తేదీ మాజీ కోఆప్షన్ నెంబర్ వేణుగోపాల్ రెడ్డి ఫిర్యాదు ద్వారా ఈ తేనె తొట్టె వ్యవహారం కదిలింది. అప్పుడు ఆ స్థలం పోలీస్ సంఘం వారిదని 13 సంవత్సరాల 6 నెలల పాటు ఎంఓయు చేయించారని తెలిసింది. అయితే ఈ స్థలం పోలీస్ సంఘానికి సంబంధించినదనడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయన్నటువంటిది ఇక్కడ ప్రశ్నార్థకంగా మిగిలింది. నిర్మాణదారుడు ఎటువంటి డాక్యుమెంట్లు సమర్పించకపోయినా కార్పొరేషన్లోని రెవెన్యూ అధికారులు SP to leased shops పేరుతో టైటిల్ ఇవ్వడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. టైటిల్ ఇవ్వడం అంటే దానిని సక్రమం చేయడానికి ఒక అడుగు ముందుకు వేయడమేనన్నటువంటిది కార్పొరేషన్లో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి ఒక మాజీ ఉద్యోగి చెప్పినటువంటి మాట ఇది. విఎల్టీ వచ్చిందే తడవుగా 10వ తారీఖు 6వ నెల 24వ సంవత్సరమున డిటిసిపి వెబ్సైట్ నందు ప్లానింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అది కూడా టెంపరవరీ బిల్డింగ్ అప్లికేషన్ కొరకు 10,000 రూపాయల చలానా చెల్లించారు. ఇందులో కూడా ఎటువంటి డాక్యుమెంట్లను ఆ దరఖాస్తుదారుడు జత చేయలేదన్నటువంటిది ఆ కార్పొరేషన్ నుంచి తీసుకున్నటువంటి డాక్యుమెంట్లను బట్టి చూస్తే మనకు అవగతమవుతుంది. ఇక్కడ ఒక సీన్ కట్ చేస్తే 11వ తారీఖు 6వ నెల 2024వ తేదీన నిర్మాణదారుడు కడప కార్పొరేషన్ కమిషనర్ గారికి ఒక దరఖాస్తు చేసుకున్నాడు. ఆ దరఖాస్తు పూర్తిగా చూస్తే ఆయన తెలివితేటలు ఏ పార్టీయో, ఆయన ఎంత ఘనపాటియో అర్థమవుతుంది. ఆ కార్పొరేషన్ కమిషనర్కు చేసుకున్నటువంటి దరఖాస్తులో ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి నిర్మాణాలకు ఎలాంటి ప్లాన్లు అవసరం లేదని ఎవరో చెప్పారట తనకి. దాంతో తాను అప్లై చేసుకోలేదని, అయితే కార్పొరేషన్ అధికారులు VLT notice ఇచ్చారని, కాబట్టి ఇప్పుడు నేను 10,000 రూపాయలు కట్టి కార్పొరేషన్లో వెబ్సైట్లో తాను ప్లానింగ్ కోసం, బిల్డింగ్ ప్లాన్ కోసం దరఖాస్తు చేసుకున్నానని ప్రస్తావించాడు. అదే దరఖాస్తులో పోలీస్ సంఘం వారు 160 kV transformer కోసం APS PDCLC కోసం దరఖాస్తు చేసుకున్నారు కనుక నాకు 455A ప్రకారం ప్లాన్ ఇవ్వాలని కోరారు. ఇక్కడ మనం రెండు విషయాలను అర్థం చేసుకోవాలి. దరఖాస్తుదారుడు ప్లానింగ్ కోసం చేసుకున్న వ్యక్తి వేరు, కరెంటు APS PDCL కోసం కరెంటు ట్రాన్స్ఫార్మర్ కోసం దరఖాస్తు చేసినటువంటి వారు వేరు. మరి ఈ ఇద్దరు వేరువేరుగా ఎందుకు దరఖాస్తు చేసుకున్నారో అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే కార్పొరేషన్లో లీగల్గా ఏదైతే ఒక లూపోల్స్ ఉంటాయో అలాంటి ఒక లూపోల్ అయినటువంటి 455A అన్నటువంటి దాన్ని అడ్డం పెట్టుకొని ఈ వ్యవహారాన్ని నడిపించాలని చేసినటువంటి ప్రయత్నం వారిది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరొక వైపు పోలీస్ యూనియను, కార్పొరేషన్ అధికారులు, APSPDCL అధికారులు నోరు విప్పితే ఈ MOUకి సంబంధించినటువంటి గుట్టులో వాస్తవాలు కూడా కొన్ని బయటకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉందన్నటువంటిది కొంతమంది నుంచి వస్తున్నటువంటి మాట. ఈ వ్యవహారం ఆ నోట ఈ నోట పత్రికలలో కూడా రావడంతో ఎవరైతే లీజుదారుడు పేరుతో ఉన్నటువంటి వ్యక్తి గౌరవ హైకోర్టు నందు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. 12347 2024 సంవత్సరంగా రిట్ పిటిషన్ దాఖలైంది. ఇందులో నిర్మాణదారుడికి అటు అధికారులకు కూడా భవనాలు ఉన్నట్లు ఉంచమని, దాని నిర్మాణాలు చేయవద్దని 26వ తారీఖు 6వ నెల 24 వరకు అలాగే భవనాలు ఉంచాలని ఆ ఉత్తర్వులో పేర్కొంది. మున్సిపల్ కమిషనర్కు సంబంధించినటువంటి జీపీకి కూడా ఆ ఉత్తర్వులను హైకోర్టు ద్వారా అందినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కొంతమంది కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులు స్వామి భక్తిని ప్రదర్శించుకోవడానికి 26వ తారీఖు లోపు ఎలాగైనా నువ్వు ఆ నిర్మాణాలను పూర్తి చేస్తే తర్వాత కోర్టు ఉత్తర్వులు మనకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉందని చెప్పడంతో ఆ బిల్డింగ్కు సంబంధించినటువంటి ఎవరైతే ఇప్పుడు లీజుదారుగా ఉన్నారో ఆయన శరవేగంగా నిర్మాణ పనులను రాత్రి పగులు లేకుండా చేయడం ప్రారంభించారు. ఆ ఎవరైతే ఈ వ్యవహారాన్ని అయితే నడిపిస్తూ ఉన్నాడో ఆ లీజుదారునికి సంబంధించినటువంటి స్నేహితులే ఫోటోలు తీసి ఆ సోషల్ మీడియా గ్రూపులలో ప్రచారం చేయడంతో పాటు కడప కార్పొరేషన్ కమిషనర్కు కూడా ఫిర్యాదు చేశారు. దీంతో ఫోటోలు ఎలా బయటకు వచ్చాయో తలలు పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపించింది. తర్వాత గౌరవ హైకోర్టుకు సమర్పించినటువంటి డాక్యుమెంట్లలో లీజుదారులు రాయించుకున్నటువంటి వారు, రాసినటువంటి వారు అనే రెండు కాలమ్స్లలో వారి యొక్క సంతకాలను పరిశీలించితే ఆ డాక్యుమెంట్ మొత్తము ఆ డాక్యుమెంట్ ఫార్మేటే సరిగా లేనట్లు మనకు స్పష్టంగా అర్థమవుతోంది. మనం స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, రాపించినటువంటి వారి వైపున రాసిన లీజుదారుడు సంతకం ఉంది, అటువైపున ఇచ్చే వారి సంతకం ఉంది. ఆ సంతకాలు కూడా నిజంగా పోలీసు అధికారుల సంఘానికి సంబంధించినటువంటి సభ్యులవేనా అన్నటువంటి ఒక అనుమానం కూడా అందరినీ ఈ కేసుకు సంబంధించి స్టడీ చేసినటువంటి వారిని ఆశ్చర్యానికి గురిచేసేలాగా, అనుమానాలకు తావిచ్చేలాగా ఉంది. పోలీసు అధికారులకు అటు లీజుదారునికి మధ్య ఉన్నటువంటి డాక్యుమెంట్లో 18వ నిబంధనలో చీఫ్ ఆఫీసర్ నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాతనే స్థలం అప్పగిస్తామని ఉంది. కానీ ఇక్కడ చీఫ్ ఆఫీసర్ ఎవరు అన్నటువంటిది మాత్రం చాలా సస్పెన్షన్గా ఉంది. ఆ సంతకాలను చూస్తే అంటే లీజుదారునికి చీఫ్ ఆఫీసర్ అంటే ఆ భూ కబ్జాలకు ఆద్యుడు, ఆ కబ్జాల యొక్క కింగ్గా ఏమన్నా అన్నటువంటిది చర్చ ఇక్కడ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా కామెడీగా అనిపించినప్పటికీ దీని వెనుక 30 కోట్ల వ్యవహారాల్ని వాళ్ళు ఎంత ఈజీగా కొట్టేయాలని చూశారు అన్నటువంటి దానికి ఈ డాక్యుమెంట్లలో సంతకాలు రివర్స్ అయినటువంటి విధానమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ నిర్మాణాలకు సంబంధించి మీకు 4 మాకు 4 అంటూ పత్రికలో వచ్చినటువంటి కథనం అటు వైసీపీతో పాటు ఇటు అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో కూడా ప్రకంపనలను సృష్టించింది. కడప నగర శాసనసభ్యురాలు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ఈ కథనంపై స్పందిస్తూ ఈ కథనం పూర్తిగా అవాస్తవమని, తమకు ఎలాంటి ప్రలోభాలకు గురి కావాల్సినటువంటి అవసరం లేదని, అక్రమ నిర్మాణాల ఆట కట్టించే వరకు తాను నిద్రపోనని రెడ్డమ్మ శపథం కూడా చేసింది. అయితే అసెంబ్లీ సమావేశాలు ఉండడం, స్పీకర్ ఎన్నికగా ఉండడం, ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో కడప ఎమ్మెల్యే విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆమె కడపకు వచ్చినటువంటి తర్వాత ఈ నిర్మాణాలపైన, ఈ నిర్మాణాలకు సహకరించినటువంటి అధికారులపైన ఆమె ఏ పార్టీ చర్యలు తీసుకోవమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తుందోనన్నటువంటి చర్చ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న సబ్జెక్టుగా మారింది. దాదాపుగా 30 కోట్ల విలువ చేసే ఈ స్థలానికి సంబంధించినటువంటి ఆక్రమణలో పర్వంలో పోలీసు, రాజకీయం, కార్పొరేషన్, ఇప్పుడు కరెంటు, ఇలా 4 డిపార్ట్మెంట్ వారు ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎవరిది కరెక్టు, ఎవరిది తప్పు?
ఎవరిను ఎవరు ప్రభావితం చేశారు, ఎవరు ఎవరిని బురిడి కొట్టించారు, ఆ బురిడిలో ఎవరు పడ్డారన్నటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ స్థలాలను కాపాడడానికి ప్రతి ఒక్కరూ, రాజకీయ నేతలు, పోలీసులు, ఇటు రెవెన్యూ, ఇటు సాధారణ ప్రజలు, మీడియా అందరూ కూడా తమ పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజకీయ జగన్ నాటకంలో ఎవరి పాత్రలు ఏంటో బయటపడాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది.